Hi friends, welcome back to my sweet kids channel. ఇవాళ చేస్తున్న రెసిపీ మా మమ్మీ చేసిందండి స్వీట్ రెసిపీ గర్జలు. నాకు చుట్టడం రాదు, చుట్టడం లేకుండా ఇప్పుడు చెక్కలు కూడా దొరుకుతున్నాయి, కానీ మా మమ్మీ చుట్టేసింది. చాలా బాగా వచ్చినాయండి. మైదా పిండి తీసుకుంది, ఇలా చపాతి పిండిలాగా కలిపేసింది. సాఫ్ట్గా కలపాలండి. హాయ్ చెప్తుందండి మన సబ్స్క్రైబర్స్ అందరికీ. తర్వాత చిన్న చిన్న పూరి సైజు ముద్దలు మాత్రమే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత కుడుక పౌడర్ అంటే మన ఇంట్లో చేసింది, మిక్సీలో పట్టింది, తురుముకోవచ్చు. కాకపోతే మమ్మీ మిక్సీలో చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీలో పట్టింది, షుగర్ కలిపింది. ఇలా పూరి టైప్గా చేసి అందులో టూ స్పూన్స్ మాత్రమే వేసింది కోకోనట్ పౌడర్ అండ్ షుగర్. ఎక్కువ షుగర్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఇంకెక్కువ తీసుకోవచ్చు. షుగర్ ప్లేస్లో మనం బెల్లం కూడా తీసుకోవచ్చు, కానీ అంత టేస్ట్ ఉండదండి. చుట్టూ వాటర్ తోటి అప్లై చేసేదండి, బయటికి రాకుండా, కోకోనట్ పౌడర్ బయటికి రాకుండా ఆయిల్లో కలవకుండా వాటర్ తోటి అప్లై చేసింది. ఇలా చుడుతుందండి. నాకు చుట్టడం రాలే, నేను ఆల్రెడీ టూ చేశాను, బాగా రాలేదు. మమ్మీ భలేగా చుడుతుంది. చూడండి ఎంత భలేగా చుట్టిందో. మళ్ళీ ఒకటి చూపిస్తున్నానండి. ఇలా చుట్టూ సా సమానంగా ఇలా చూసుకొని ఫస్ట్ అది అతుక్కునేలాగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చేతికి తీసుకొని ఇలా వన్ బై వన్ కొంచెం కొంచెం ఇట్లా ప్రెస్ చేసుకుంటూ పైకి ఇలా రోల్ లాగా చేసిందండి. నేనైతే ట్రై చేశానండి, నాకు మాత్రం రాలేదు. మీరు ట్రై చేయండి ఈ విధంగా. నేను ఎప్పుడూ చేయలేదు గర్జెలు. ఈ గర్జెలు మాత్రం మైదా పిండితో అయితేనే బాగుంటాయి. గోధుమ పిండి తీసుకోవచ్చు, కానీ మెత్తగా వస్తవి. భలేగా ఉబ్బినాయండి ఆయిల్లో వేయగానే.
చాలా బాగా వచ్చినాయండి. గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఉంచాలండి. చాలా బాగున్నాయి, కరకరలాడుతూ ఉన్నవి. కోకోనట్ పౌడర్ అండ్ షుగర్ ఈక్వల్గా తీసుకోవాలండి. తీసుకుంటేనే టేస్ట్ భలే ఉంటుంది. చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా చుట్టడం. ఓకేనా friends? Thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.